పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు కేంద్రంగా నకిలీ మద్యం తయారు చేస్తున్న ముఠా గుట్టును ఎక్సైజ్ పోలీసులు రట్టు చేశారు. గతంలో గుట్కా మార్కెటింగ్లో ముద్దాయిగా ఉన్న పులి రోషన్ సీతల్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి పది లక్షల రూపాయల విలువైన మద్యం తయారీ కోసం వినియోగించే స్పిరిట్, కలర్లు, మద్యం సీసాలకు సీల్ వేసే యంత్రాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఈ మేరకు పాలకొల్లులో ఎక్సైజ్ పోలీస్ శాఖ డిప్యూటీ కమిషనర్ శ్రీలత media కు వెల్లడించిన వివరాల ప్రకారం పాలకొల్లు పట్టణంలోని శంభునిపేట వద్ద గత నెల రోజులుగా నకిలీ మద్యం తయారు చేస్తున్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు ఆ స్థావరంపై దాడులు చేశారు. పాలకొల్లులో నకిలీ మద్యం తయారు చేసి కోనసీమ జిల్లాకు తరలిస్తున్న ముఠాకు రోషన్ శీతల్ నాయకుడిగా గుర్తించారు. ఈ నకిలీ మద్యం తయారీ అమ్మకాల్లో ప్రమేయమున్న నలుగురిపై అమలాపురంలోనూ ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేశారని చెప్పారు. కాగా ఈ వ్యవహారంలో మరికొంతమంది వ్యక్తుల ప్రమేయం ఉన్నట్లు పోలీసుల వద్ద ప్రాథమిక సమాచారం ఉంది. నకిలీ మద్యం తయారీ అమ్మకంపై దృష్టి సారించి విచారణ వేగవంతం చేశామని ఈ సందర్భంగా ఎక్సైజ్ పోలీసులు తెలిపారు.
ఈ రోజు అండి అనగా ఇరవై నాలుగో తేదీ తెల్లవారుజామున మాకు వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము శంభునిపేటలో పాలకొల్లు పట్టణం శంభునిపేట నందలి మన రోష్ని సీతల్ అనే ఆయన ఇంటిని తనిఖీ చేయగా అక్కడ అక్రమ మద్యానికి కావలసిన ముడి సరుకైన నూట ముప్పై లీటర్ల స్పిరిట్, క్యాప్స్, తర్వాత వాటిని ఫిక్స్ చేసే ఈ క్యాపింగ్ మిషన్ని కనుగొని సీజ్ చేయడం జరిగింది. తర్వాత సీజ్ చేసి స్వాధీనపరచుకొని ఆ రోష్ని సీతల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని ఫర్దర్గా విచారించగా ఈయన ముఠా సభ్యులు అంటే ఇలాంటి స్పూరియస్ లిక్కర్ని సరఫరా చేసి తయారు చేసి సరఫరా అమలాపురం ప్రాంతానికి సరఫరా చేసే ముఠాని అమలాపురం ఎక్సైజ్ వారు అక్కడ ముఠా సభ్యులు కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు ఎవరంటే బర్రా అప్పారావు, సరఫరా చేసిన నురుకుర్తి శ్రీనివాసరావు, వృత్తుల శ్రీనివాస్ మరియు పిల్ల శ్రీనివాసుల్ని నేరస్తులుగా నిర్ధారించడం జరిగింది. వీరిలో కొంతమందిని అమలాపురంలో అదుపులోకి తీసుకోవడం జరిగింది. తర్వాత ఈ దాడుల్లో మన పాలకొల్లు సిఐ గారు, ఎన్ఫోర్స్మెంట్ ఏలూరు ప్రభు ఏసీ గారు ప్రభుకుమార్ గారి వారు వారి టీము, తర్వాత ఇక్కడ ఈఎస్టీఎఫ్ భీమవరం ప్రసాద్ రెడ్డి, కళ్యాణ్ చక్రవర్తి అందరూ చురుగ్గా పాల్గొని ఇలాంటి ముఠా ముఠాని బస్ చేయడం జరిగింది. ప్రజలందరికీ ఏంటంటే విజ్ఞప్తి, చీప్ వస్తా ఉందనో లేకుంటే టెన్ రూపీస్ ఏదైనా తక్కువ తక్కువగా మద్యం వస్తా ఉంది, కాస్ట్లీ లిక్కర్ అని చెప్పి మోసం చేసి అమ్మే ముఠాలు బయట చలామణి జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం జారీ చేసిన లైసెన్స్డ్ మద్యం దుకాణాల్లోనే మద్యం కొనుగోలు చేసి వారి మద్యం కొనుగోలు చేయాలని ప్రజలకి సూచించడం జరిగింది. ఇంకొకటి, ఏదైనా నేరాలు, ఎక్సైజ్ నేరాలు అలాంటివి ఏమైనా ప్రజల దృష్టికి వస్తే one four four zero five అనే టోల్ ఫ్రీ నెంబర్ని ప్రభుత్వం వారు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఆ ఫిర్యాదులని నేరుగా ఇవ్వచ్చని media మిత్రుల ద్వారా ప్రజలందరికీ సూచించడం జరిగింది. Thank you.
స్పిరిట్ దొరికింది.
నూట ముప్పై లీటర్ల స్పిరిట్ అండి.
ఇంకేమన్నా బాటిల్స్ ఏమన్నా దొరికింది?
ఇక్కడ ఏంటంటే ఇక్కడ తయారు చేసి అక్కడికి అంటే ఆయన శీతల్ రోష్ని శీతల్ని మనం ఇంట్రోగేట్ చేయగా ఆయన చెప్పింది ఏంటంటే ఇక్కడ తయారు చేసి ఈ మిషన్ ఈ స్పిరిట్ అంతా తయారు చేసి పక్కన అమలాపురంకి సరఫరా చేస్తున్నారని చెప్పారు ప్రిలిమినరీగా. మీరు ఇంకా డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఏమైనా ఫర్దర్ మాకేమైనా తేలితే మీ ముందుకు ఇవ్వడం జరుగుతుంది. Thank you all.
Madam, ఇక్కడ పాలకొల్లు అతనికి సహకరించిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారు మేడం?
అంటే ఇన్వెస్టిగేషన్ is going on అండి. ఇప్పటి వరకు ఈయన ఒక్కరిని అదుపులోకి తీసుకున్నాము. ఈయన ఇంకా పక్కన అంటే పోలీసు దాంట్లో కూడా గుట్కా కేసుల్లో కూడా ముద్దాయని తేలింది. ఫర్దర్ ఇంకా ఇవాళ కదా కేసు డిటెక్ట్ అయింది. వీళ్ళ ఇంటరాగేటింగ్ ఫర్దర్ డీటెయిల్గా చేసిన తర్వాత ఆ కాల్ లిస్ట్ అవన్నీ కొన్ని టీమ్స్ ఫామ్ చేస్తాము. దాన్ని ఇంకా ఫర్దర్ వివరాలు వస్తే మీకు తెలియజేస్తాం.
అంటే ఇతర రాష్ట్రాల మధ్య ఏమైనా ఎక్కడైనా దొరికిందా మేడం?
ఇది ఇతర రాష్ట్రాల మధ్య కాదండి, ఇది దీన్ని స్పూరియస్ లిక్కర్ అంటారు. అంటే ఈ స్పిరిట్ తెచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కాంపోజిషన్ లో కలిపి అమ్ముతారనమాట. అలాంటివి వాళ్ళే ఓన్ గా తయారు చేస్తారు. ఈ సరఫరాదారుల సరఫరాదారులని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ట్రాన్స్పోర్టేషన్ మెథడ్స్ అవన్నీ we are interrogating them, investigation లో తేలుతాయండి.
ఈ దాడుల్లో మనకి బయట నుంచి మనకి స్పిరిట్ తెప్పించుకుని ఆ స్పిరిట్ ని కలర్స్, ఎసెన్స్ ఇవన్నీ కలిపి వాళ్ళు సారా మన దీని కింద బాటిల్స్ లో నింపి అమ్మేటువంటి ముఠాని పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు సీల్స్ అవి కూడా క్యాపింగ్ కోసం మిషన్ కూడా తెచ్చుకోవడం జరిగింది. దాన్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఇదే ముఠ అక్కడ అమలాపురంలో కూడా చేస్తున్నట్టుగా తెలిసింది. అక్కడ కూడా కేసు బుక్ చేశారు. ఆ తప్పనిసరిగా ఈ రెండు జిల్లాల వాళ్ళు కూడా సమన్వయం చేసుకుని ఇటువంటి లేకుండా ముందు ముందు తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేడం గారు చెప్పినట్టుగా ప్రజలు కూడా తక్కువ దొరుకుతుందో లేకపోతే ఆ మనకి ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు అనుకున్నటువంటి ప్రమాదకరమైనటువంటి మద్యం బాటిల్స్ ని తీసుకుని ప్రభుత్వం ఆ షాపుల్లో అమ్మేటువంటి లిక్కర్ మాత్రమే తాగి త్రాగి అవసరమైతే తాగడం అనేది చాలా కరెక్ట్ కాదు. ఆ వాళ్ళకి ఏదైనా కానీ అవసరం ఉన్నట్టయితే కనుక ప్రభుత్వ మద్యం షాపులు ఉన్నాయి కాబట్టి వేరే దగ్గర బయట నుంచి కనుక వాళ్ళు తెచ్చుకుని ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని చెప్పేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్.
దీని విలువ ఎంత అండి సుమారు?
సుమారు ఒక లక్ష ఒక లక్ష రూపాయలు ఉంటుంది.
అప్రాక్సిమేట్లీ
ఏది ఆ మెషిన్
స్పిరిట్ స్పిరిట్
మొత్తం ఇంక్లూడింగ్ ఆల్ అండి.
అన్ని ఇంక్లూడింగ్ మిషన్ అంతా ఓ ఫైవ్ ల్యాక్స్ అండి.
ఇది ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందండి
ఆ, ఆ.
మేడం? ఇది ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది అంటారు ఈ ప్రాసెస్? ప్రాసెస్
ఒక నెల సుమారుగా ఒక ఒక నెల ఒక నెల నెలలో తెచ్చుకున్నారు వీళ్ళు.
నెల నుంచి ఎలా
తెచ్చుకుని
మే నెల నుంచి జరుగుతుంది. మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారండి వీళ్ళు?
చుట్టుపక్కల గ్రామాలకు అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. కానీ మనకైతే బయట.